హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో Punjab dress semi Patiala pant ఎలా కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా కిస్తా డౌన్ ఎంత పెట్టాలి అన్నది మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇంకా పొడవు వచ్చి నలభై ఒకటి, కింద బాటమ్ లూజ్ వచ్చి పన్నెండు, సీట్ లూజ్ వచ్చి నలభై ఒకటి. ఈ మూడు కొలతలు ఉంటే సరిపోతుంది పంజాబ్ డ్రెస్ ప్యాంట్ కట్ చేసుకోవడానికి. చూడండి, నేను ఆల్రెడీ ఫోల్డింగ్ నా వైపు వేసుకున్నాను, ఆపోజిట్లోనేమో అంచులు వేసుకున్నాను. క్లాత్ వచ్చి టూ మీటర్స్ ఇది, అంటే ఆల్రెడీ పంజాబ్ డ్రెస్ మెటీరియల్ వస్తుంది కదా అదే క్లాత్, దాంతో సెమీ పటియాల, అంటే ఫుల్ పటియాల అలాగే రాదు, ఇది సెమీ పటియాల ఎలా తగ్గొట్టాలన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు మన ఖర్చుకి పైన సీట్ పైన మాట, ఇది సీట్ దగ్గర అక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు వేసుకున్నాను. ఇప్పుడు కిస్తా డౌన్ ఎలా పెట్టాలి, అదే సీటు సీటుని బేస్ చేసుకొని పెట్టాలి కిస్తా డౌను. చూడండి, ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వరకు పదమూడు ఇంచులు పెట్టుకోండి. అంటే కామన్గా చిన్న సైజ్ ఇది, ముప్పై రెండు సీట్ అంటే చిన్న సైజ్ నుంచి కదా. అక్కడి నుంచి ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు పద్నాలుగు పెట్టుకోండి. అలాగే నలభై నుంచి నలభై రెండు వరకు పదిహేను పెట్టుకోండి కిస్తా డౌన్ ఇది. అలాగే నలభై నాలుగు నుంచి నలభై ఆరు వరకు పదహారు ఇంచులు పెట్టుకోండి. అదే నలభై ఎనిమిది నుంచి యాభై, ఇంకా ఫైనల్ ఇది పదిహేడు పద్దెనిమిది ఈ లోపలనే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే నలభై ఎనిమిది కొమ్ము పదిహేడు, యాభై కొమ్ము పద్దెనిమిది పెట్టుకోవచ్చు, సరిపోతుంది. ఇంకెంతకు మించి కిస్తా డౌన్ అవసరం లేదు. నాది ప్రజెంటు నలభై రెండు లోపే కాబట్టి నేను పదిహేను ఇంచులు కిస్తా డౌన్ పెట్టాను. ఇలా ఇలా దింపుకొని ఖచ్చితంగా కిస్తాలో ముక్కలు కట్టాలి. మీకు లాస్ట్లో తగ్గొట్టు చూపిస్తాను, ఓకేనా. నేను పైన ఆరు ఇంచులు మైనస్ చేసాను సీట్ పీస్కి, అది తీసే నేను ఇక్కడ పెట్టుకున్నాను పదిహేను ఇంచులు. అంటే కొంతమంది ఆరు ఇంచులు పెట్టవచ్చు, ఏడు ఇంచులైనా పెట్టుకోవచ్చు, నేను ఆరే పెట్టాను. అలాగే లెంత్ వచ్చి నలభై ఒకటి, కింద ఫోల్డింగ్కి వచ్చి రెండు ఇంచులు. రాని వాళ్ళు ముక్క తిప్పుకోవచ్చు, నేను ఇందులో వస్తుంది కాబట్టి నేను రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టేశాను డైరెక్ట్. ఇప్పుడు వాటికి డ్రాయింగ్ వేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, పైన సీటు పీస్ ఆరు ఇంచులే తగ్గించాను నేను. రెడీ.
బాటమ్ లూజ్ వచ్చి పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచులు సగం ఆరు ఇంచులకి మార్క్ పెట్టుకోండి. అలాగే మన ఈ స్కేల్ చూసారు కదా, నేను ఎలా పెడుతున్నాను, డైరెక్ట్ ఆ మూల పాయింట్కి టచ్ అవ్వాలి. ఎందుకంటే పెద్ద స్కేల్ కాదు కాబట్టి అక్కడ వరకు ఎలా టచ్ అవుతుందో చూసుకోండి. అక్కడి నుంచి కొంచెం కరువు తిప్పాలి. ఎందుకు కరువు తిప్పాలి? అక్కడ కరువు లేకపోతే కనుక కిస్తా ప్యాంట్ అంతా పైకి లేపే ఛాన్స్ ఉంటుందన్నమాట కిస్తాలోని. ఓకేనా? నేను ఆ సైడు కిస్తా ముక్కలు అతుక్కోవడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను, కింద బాటమ్ కట్ రెండు ఇంచులు పెట్టాను ఖర్చు. అలాగే ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కూడా డ్రాయింగ్ వేస్తాను చూడండి. మనకి కిస్తా ముక్కలు అతుక్కుండే చోట కిస్తా దగ్గర హాఫ్ ఇంచే పెడుతున్నాను, కిందకు వచ్చేటప్పటికి వన్ ఇంచు ఖర్చు వచ్చేలాగా ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఎందుకంటే ఆ కిస్తా దగ్గర కూడా ఖర్చు ఎక్కువ పెట్టామంటే అప్పుడు కూడా ఖర్చు పట్టేసి పైకి లేపుతుంది ప్యాంట్ని. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. అక్కడ ఎప్పుడు కూడా ఖర్చు మనం జస్ట్ ఒక హాఫ్ ఇంచే ఉంచాలి, అంతకు మించి ఉంచకూడదు. ఓకే, అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా ఈ మధ్యలో రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాను. చాలామంది కామెంట్స్లో అడిగారు కొన్ని కొన్ని సైజులు కట్ చేయండి అని. అవన్నీ స్క్రీన్ షాట్లు తీసి పెట్టినట్టుకున్నాను. వన్ బై వన్ చేస్తాను. ఒక ఒక రోజు లేట్ అవుద్దామో కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా వీడియోస్ చేసి పెడతాను. ఓకేనా? అంటే డైలీ వీడియో పెట్టినా కానీ రీచ్ రావట్లేదు. ఏమన్నా ఒక వీడియో పెడితే మూడు వందలు వ్యూస్ వచ్చినాయి. ఒక రెండు రోజులకి గ్యాప్ ఇచ్చి పెడుతుంటే కొంచెం ఒక వ్యూస్ పెరుగుతున్నాయి అనిపిస్తుంది. లేదు రెగ్యులర్గా వీడియోస్ పెట్టేయండి, రోజు పెట్టేయండి, మేము చూస్తాం, ఖచ్చితంగా లైక్ చేస్తాం, మీది షేర్ కూడా చేస్తామంటే చెప్పండి, నేను రెగ్యులర్గా పెట్టేస్తాను. మీరు అడిగినవన్నీ కూడా నేను వీడియోస్ చేసి పెడతాను. ఓకే, ఇంకా చూడండి, నేను ఆల్రెడీ కట్ చేసేసాను. ఆ రెండించులకి కాట్లు పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ రకంగా కట్ చేసుకోవాలి సెమీ పటియాల ప్యాంటు. అలాగే ఇప్పుడు సీట్ పీస్ తగ్గకూడదు, పైన సీట్ పీస్ కావాలి కదా మనకి. ఆ సీట్ పీస్ ఈ సైడ్ ఉన్న తెగిన ముక్కలు ఉంటాయి కదా, కింద కింద తెగినాయి కదా, ఆ క్రాస్ ముక్కల్లో మనం సీట్ తీసుకోవాలి. ఇది చిన్న సైజే కాబట్టి ఏ జాయింట్లు లేకుండా వచ్చేస్తుంది ఇది. కొన్ని కొన్ని అయితే పెద్ద సైజు ఉన్నాయితే జాయింట్లు వేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మనకి నలభై ఒకటి సీటు, నలభై ఒకటిలో నాలుగో భాగం పదింపావు అవుద్ది. ఆ పదింపావు పెట్టేసాను. పదింపావుకి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చులతో సహా ఓ రెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది. ఓవరాల్గా అక్కడ నాలుగు పార్ట్లు ఉన్నాయి, నాలుగు రెళ్ళు ఎనిమిది ఇంచులు పెరుగుతుంది. టూ ఇంచెస్ మనకి ఖర్చులకు పోతుంది, మిగతా సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటుంది అన్నమాట సీట్ పీస్ మీద. అలాగే మనం సీట్ పీస్ వెలాడిపు ఎంత తీయాలి, ఓవరాల్గా మొత్తం ఎనిమిది ఇంచులు తీయాలి. ఎందుకంటే మనం అక్కడ ఆరు ఇంచులు తగ్గించాం. ఆరు ఇంచులు తగ్గిస్తే ఇక్కడ ఎనిమిది ఇంచులు ఎందుకు తీసుకోవాలంటే కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు కావాలి, పైన ఇంచున్నర మనం బొందికి కిస్తాకి గొట్టం కడతాం కదా, అదే వెలాడుపుగా బద్ది కడతాం కదా, ఆ బద్దికి ఒక ఇంచున్నర కావాలి. టోటల్గా ఇంచున్నర కింద ఒక హాఫ్ ఇంచు రెండు ఇంచులు, అక్కడ మనం మైనస్ చేసిందేమో ఆరు ఇంచులు, మొత్తం ఎనిమిది ఇంచులు వెలాడుపు సీట్ పీస్ తీసుకోవాలి. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే కనుక ఒకసారి వెనక్కి వెళ్ళి మరీ చూడండి, మళ్ళీ ఒకసారి, అప్పుడు అర్థమవుతుంది. ఓకేనా?
నెక్స్ట్ ఏమో కిస్తాలో ముక్కలు కట్టాలన్నాను కదా, ఖచ్చితంగా కొంతమంది కట్టరు. కట్టకపోవడం ఎలా అంటే తొందరగా విడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ ఉండడం వల్ల వాళ్ళు అడిగేసినా కానీ కొంచెం ఇబ్బంది పడరు, పట్టే గంట ఉంటుందన్నమాట. చూడండి, నేను ఆ క్రాస్ ముక్కల్లోనే మిగిలిన దాంట్లో క్రాస్ ముక్కలు తీస్తున్నాను. ఇది వెలాడు ఎంతైనా మన ముక్కను బట్టి పెట్టుకోవచ్చు. ఆరు ఇంచులు వెలాడు పెట్టాను, పొడవేమో ఏడు ఇంచులు పెట్టాను, సరిపోతుంది ఇలాగా, ఇంతకు మించి అక్కర్లేదు. ఎంతకంటే చిన్నదైనా నో ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళు నడిచేటప్పుడు కానీ జస్ట్ కాలు ఎడం చేసినప్పుడు కానీ పట్టే గంట ఉంటుందన్నమాట ఈ కిస్తా ముక్కలు వేసుకోవడం వల్ల. ఓకేనా? నెక్స్ట్ ఇంకా స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం మరొక వీడియోలో. ఈ వీడియోని రీచ్ చేయడానికి ట్రై చేయండి, నన్ను అభిమానించే వాళ్ళు లైక్ చేయండి.